ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ పదిహేనవ తేదీలోపు వృషభ రాశి వారికి ఒక స్త్రీ మూర్తి మూలంగా ఊహించనిది జరగబోతోంది. ఇలా జరుగుతుందని అస్సలు ఊహించి ఉండరు. అటువంటి ఫలితాలు మీ యొక్క జీవితంలో ఈ సమయంలో కనిపిస్తున్నాయి. దానికి కారణం ఒక స్త్రీమూర్తి. అయితే డిసెంబర్ పదిహేను లోపు వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే ఒక స్త్రీమూర్తి మూలంగా వారి జీవితంలో ఊహించనిది ఏం జరగబోతోంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివర శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one. ఎటువంటి నిందలు, ఆరోపణలు వచ్చినా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఆరోపణలు ఎక్కువగా వస్తూ ఉంటాయనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ జీవితంలో మీరు చేసేటటువంటి మంచి పనుల ఫలితం ఈ సమయంలో మీరు పొందుకోబోతున్నారు. అంటే మనం చేసేటటువంటి దాన ధర్మాలు కావచ్చు, ఇతరులకు చేసే సహాయాలు కావచ్చు, పూజలు కావచ్చు, వ్రతాలు కావచ్చు, దాని తాలూకు ప్రతిఫలం అనేది ఏదో ఒక సందర్భంలో మనకు వస్తూ ఉంటుంది. అయితే వృషభ రాశి వారు మీరు చేసినటువంటి సత్కార్యాలు, పుణ్యకార్యాలు, అలాగే పూజలు, వ్రతాలు ఇటువంటి వాటి యొక్క ఫలితాన్ని ఈ సమయంలో పొందుకోబోతున్నారు. డిసెంబర్ పదిహేనవ తేదీలోపు మీ యొక్క జీవితంలో ఊహించని విధంగా ఆర్థిక లాభం అనేది కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభం అనేది ఉంటుంది. అయితే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు ఆ విధంగా ధనలాభాన్ని పొందుకోవటానికి కారణం మాత్రం మీ యొక్క మాతృమూర్తి కానీ, మీ మాతృ సమానురాలైనటువంటి వ్యక్తి కానీ, మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ, అది మీ తోబుట్టువు కావచ్చు, వదిన కావచ్చు, ఇలా ఎవరైనా సరే తనే మీ యొక్క జీవితంలో మీరు ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాన్ని పొందుకోవటానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కారణమవుతారు. తన మూలంగా మీకు ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో చూసినట్లయితే ఈ యొక్క డిసెంబర్ పదిహేనవ తేదీలోపు చాలా విషయాల్లో అనుకూల ఫలితాలు ఉన్నాయి. అయినప్పటికీ కొన్ని మిశ్రమ ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి, కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే మీరు ఉద్యోగస్తులైనట్లయితే కనుక ఉద్యోగ జీవితంలో మీ పై అధికారుల నుండి మీరు ప్రశంసలు పొందుకోవటానికి చాలా కాలంగా శ్రమిస్తున్నారు. కానీ ఈ సమయంలో మీ యొక్క శ్రమకు గుర్తింపు రాకపోగా మీ యొక్క శ్రమ ఫలితాన్ని పక్కన వ్యక్తులు పొందుకుంటారు. అంటే మీ తోటి ఉద్యోగస్తులు పని మీరు చేస్తే వారైతే క్రెడిట్ ని కొట్టేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా శ్రమ మీదైతే ఫలితం మరొకరికి దక్కబోతుంది. అలాగే వృషభ రాశి వారు విదేశీ యానానికి సంబంధించి మాత్రం గుడ్ న్యూస్ ని వినబోతున్నారు. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. వివాహం కాని వారికి కూడా చక్కటి సంబంధం వారి ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య మాత్రం చిన్న చిన్న తగాదాలు కాస్త పెద్దగా మారే పరిస్థితులైతే ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం వృషభ రాశి వ్యక్తులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మీ సంతానం వల్ల మీరు కొన్ని గుడ్ న్యూస్లు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే పరిష్కరించుకోలేని సమస్యలను కూడా ఈ సమయంలో మీరు పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ఆ పరిష్కారాలు కూడా ఆ స్త్రీమూర్తి మూలంగానే మీకు దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని ఫలితాలనైతే మీరు పొందుకుంటారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. దానికి కారణం మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీమూర్తి. అది మీ యొక్క తల్లి కానీ, వదిన కానీ, తోబుట్టువు కానీ ఇలా ఎవరైనా అయి ఉండొచ్చు. మీ యొక్క ఎదుగుదలకు కారణం మాత్రం వారే. మీరు ఆకస్మిక ధనలాభాన్ని పొందుకోవటానికి కారణం వారే అని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు శివారాధన చేయండి, విష్ణు సహస్రనామ పారాయణ చేయండి, మరెన్నో శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.